పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీశైలం. అటువంటి పుణ్య శ్రీశైలంలో నిత్యం ఏదో ఒక అపచారం జరుగుతూనే ఉందని ఈ రాష్ట్ర ప్రభుత్వ పాలనలో ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతుగుంట రమేష్ నాయుడు అన్నారు. ఆయన మాట్లాడుతూ పవిత్ర పుణ్యక్షేత్రంలో మొన్న మద్యం మాంసం పట్టుబడింది, భూ కబ్జాలకు దిగారు, అలాగే నేడు ఏకంగా ప్రసాదంలో ఎముక వచ్చింది. ఇది చాలా దారుణం అంటూ ఇంత జరిగినా ఎమ్మెల్యే, ఎంపీ, ఈవోలు ఒక్కరు కూడా నోరు మెదపలేదన్నారు. ఇదంతా చూస్తుంటే కావాలనే శ్రీశైలంలో కుట్ర జరుగుతున్నట్లు ఉంది అని బాధ్యులైన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూడాలని బీజేపీ డిమాండ్ చేస్తుందన్నారు.
పులిహోర
భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాం. పులిహోరలో వచ్చిందండి ఇది. ఒకసారి గుడి కూడా తీయండి, అది గుడి తీయండి, గోపురం కూడా తీయండి, ఆ పంతులవారిని కూడా తీయండి, కట్ చేసేయండి. చూసి ఆయన ముఖం మీద పెట్టకండి, మళ్ళీ ట్యాప్ ఇదవుతుంది.
పర్లేదు చూపిద్దామండి. ఆగండి, అలానే ఉంచండి అది.
మొబైల్ ఏంటి ఇబ్బంది అవుతుంది
ఆగండి, అలానే ఉంచండి.
సార్, మొబైల్ ఇబ్బంది అవుతుంది మళ్ళీ తీసేయండి.
అందరికీ నమస్కారం. వైసీపీ ప్రభుత్వంలో దేవాలయాలకు రక్షణ లేదు, హిందుత్వం పైన గౌరవం లేదు. ఎందుకంటే పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఆంధ్రప్రదేశ్లో లేదా భారతదేశంలో కూడా ఒకటైనటువంటి శ్రీశైలం పుణ్యక్షేత్రంలో అటు జ్యోతిర్లింగము, ఇటు శక్తిపీఠం రెండూ ఉన్న అత్యంత పవిత్రమైన స్థలం శ్రీశైల పుణ్యక్షేత్రం. అటువంటి క్షేత్రంలో ఈ మధ్యకాలంలో మద్యం దొరికింది, అక్కడ మాంసం దొరికింది, భూ కబ్జాలు జరుగుతున్నాయి, అన్ని మతస్థులు అక్కడ పనిచేస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నిన్న శ్రీశైలంలో భక్తులకు పెట్టే ప్రసాదంలో కూడా ఎముకలు వచ్చినాయి. ఈ ఇంత నిర్లక్ష్యంగా అధికారులు కానీ అక్కడున్న సిబ్బంది కానీ పనిచేస్తున్నారు. అది ఒక భక్తుడు, ప్రసాద్ రెడ్డి అనే ఒక భక్తుడు వీడియో తీసి ప్రసాదం అతనికి పెట్టిన ప్రసాదాన్ని తీసి చూపించినా కూడా నేటికి ఇప్పటి వరకు కూడా ఈవో పైన కానీ లేదా దానికి సంబంధించిన వ్యక్తుల పైన కూడా చర్య తీసుకున్న పాపాన పోలేదు. అంటే మీరు ఈ రాష్ట్ర పరిపాలనలో దేవాలయాలు పవిత్రతను దెబ్బతీయాలనుకుంటున్నారా? హిందూ మనోభావాలను దెబ్బతీస్తున్నారా? లేదు ఇలాంటి కార్యక్రమాలు చేసి గుడికి భక్తులు రానికుండా హిందూ యొక్క మనోభావాలు దెబ్బతీయాలని చూస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పటికైనా మీరు మొద్దు నిద్ర లేవండి.
ఆ సమస్యకు కారకులైన వారిపైన వెంటనే చర్యలు తీసుకోండి. అలాగే ఆ గుడిలో ఎప్పటి నుంచో భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది, అన్ని మతస్థులు అక్కడ పనిచేస్తున్నారు, వారందరినీ వేరే డిపార్ట్మెంట్కు పంపించమని చెప్తున్నాం కానీ మేము ఎక్కడా వారిని తీసేయమని చెప్పడం లేదు. కాబట్టి ఆ ఆలయ చుట్టుపక్కల కూడా మొత్తం టెంపుల్ చుట్టుపక్కల మొత్తం వ్యాపారం చేసేవారు 60% దగ్గర దగ్గర వేరే మతస్థులు ఉన్నారు. కాబట్టి ఇంత పెద్ద పవిత్ర పుణ్యక్షేత్రంలో ఏదన్నా రేపు జరగరాంది జరిగితే బాధ్యత ఎవరు వహిస్తారు? కాబట్టి వీటన్నిటిపైన సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. స్టాప్.